Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా governmentjobs అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. ఈ Notification వచ్చేసరికి మనకు డేటా ఎంట్రీ ఆపరేటర్ అలాగే ఎంటీఎస్కి సంబంధించిన Notification అనమాట. జస్ట్ మీరు గ్రాడ్యుయేట్, ఎనీ గ్రాడ్యుయేట్ లేదా టెన్త్ పాస్ అయితే సరిపో సారీ ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. అంటే మీకు ఇంటర్మీడియట్ పోస్టులు ఉన్నాయి, అలాగే గ్రాడ్యుయేట్ డిగ్రీ మీద కూడా చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి అయితే ఈ Notification అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. వేకెన్సీస్ అడ్వాన్స్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి N C C F invites applications from the short term basic from the following post of head office purely on contract basic. అంటే మనకు కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించి ఈ Notification అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఏ దేని గురించి? National Cooperative Consumers Federation of India Limited, అంటే ఫుడ్ కమిషన్కి సంబంధించిన Notification అనమాట ఈ Notification వచ్చేసరికి. ఇంకా వేకెన్సీస్ వచ్చేసరికి name of the post data entry ఆపరేటర్కి సంబంధించి ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి graduate degree from graduate degree from recognized university along with one year course of D E O, అంటే ఒక సంవత్సరం కోర్సుతో పాటు డిఈఓకి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేట్ వాళ్ళైతే అప్లై, అంటే డిగ్రీ గ్రాడ్యుయేట్ డిగ్రీ వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. హెడ్ ఆఫీసులోనే మనకు జాబ్ అయితే ఉంటుంది. టైపింగ్ స్పీడ్ వచ్చేసరికి thirty five words per minute అయితే ఉండాలన్నమాట. ఇంకా మనకు లొకేషన్ వచ్చేసరికి జాబ్ అయితే మనకు హెడ్ ఆఫీస్లోనే ఉంటుంది. శాలరీ అయితే థర్టీ థౌజండ్ పర్ మంత్కి అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసరికి maximum forty years maximum forty years వరకు అయితే, అంటే ఫార్టీ ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. కాంట్రాక్ట్ పీరియడ్ వచ్చేసరికి సిక్స్ మంత్స్ అయితే మనకు జాబ్ అయితే ఉంటుంది. తర్వాత మిమ్మల్ని అయితే మీ యొక్క టైపింగ్ స్పీడ్ అంటే మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మీరైతే ఇంకా జాబ్లు అయితే కంటిన్యూ కావచ్చు. ఇంకా ఎంటీఎస్కి సంబంధించి ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. Twelfth pass from recognized board, అంటే మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు preferred with be given the application having experience and government sector, అంటే ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు, మ్యాండేటరీ అయితే కాదు ఫ్రెండ్స్. దాంతోపాటు హెడ్ ఆఫీసులోనే మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ పర్ మంత్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎర్న్ చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు సిక్స్ మంత్స్ అయితే మీకు ఈ జాబ్ అయితే ఉంటుంది. అంటే కాంట్రాక్ట్ బేసిక్ పీరియడ్ వచ్చేసరికి సిక్స్ మంత్స్ అనమాట. ఇంకపోతే టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే తెలుసుకుందాం. The engagement is only for filling the requirement of man power from the limited purpose. అంటే కొద్దిగా లిమిటెడ్ పర్పస్ అంటే కాంట్రాక్ట్ బేసిక్ అన్నాం కదా, మనకు లిమిటెడ్ పర్పస్లోనే మ్యాన్ పవర్ లేదని వాళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. In case if there is services of candidate founds unsatisfactory her లేదా సి అంటే మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Services may be discontinued immediately without assigning any reason. అంటే ఏ రీజన్ చెప్పకుండా మిమ్మల్ని అయితే తీసేస్తారు, ఎందుకంటే మీ యొక్క పర్ఫార్మెన్స్ అయితే అస్సలు బాగాలేకపోతే. The period of contract is required will only be extended on basis of performance. చెప్పాను కదా ఫస్టే, మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని అయితే ఇంకా ఎక్స్టెండ్ అయితే చేస్తారనమాట. సిక్స్ మంత్స్ అయితే కాదు, మీ పర్ఫార్మెన్స్ బాగున్నదనుకో ఇంకా ఎక్స్టెండ్ అయితే చేసుకుంటారు. దాంతోపాటు job location can be relocated from any other N C C F branches as and when decided from the competent authority. అంటే మీకు జాబ్ అయితే అక్కడే అని కాదు, ఏదైనా ఫుడ్ కమిషన్లో అయితే మీకు అయితే అక్కడికి అయితే పంపిస్తారనమాట. అంటే ఫస్ట్ అయితే మనకు హెడ్ ఆఫీస్లోనే ఉంటుంది, తర్వాత ఎక్కడెక్కడ ఆఫీసెస్ ఉన్నాయో మీ పర్ఫార్మెన్స్ బాగుంటే అక్కడికైతే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఇంట్రెస్టెడ్ అప్లికేషన్స్ అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నదో fulfil the prescribed eligibilities credential may send their C Vs via email. అంటే మీ ఇక్కడ ఇచ్చిన ఈమెయిల్కి అయితే మీ యొక్క సీవీని అయితే సెండ్ చేయాలి. ఏది admin cell at the rate of N C C F dash Indian dot com అనే వెబ్సైట్కి అంటే అనే ఈమెయిల్కి అయితే మీ యొక్క సీవీని అయితే పంపించాల్సి ఉంటుంది. Along with their cover letter and filled application form. అంటే కింద అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది, అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేసి మీరైతే పంపించాల్సి ఉంటుందన్నమాట వాళ్ళ యొక్క అడ్రస్కి. పంపించేటప్పుడు ఏమేమి అంటే attached analyse address, address proof in change of P and A head office N C C F. అంటే ఏ అడ్రస్కు పంపించాల్సి ఉంటుందంటే address incharge P and A head office N C C F and other supporting documents related to work experience and educational qualifications on or before twenty November two thousand twenty four. అంటే ట్వంటీన్త్ నవంబర్ కల్లా మీ యొక్క అంటే సీవీని అయితే ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుందన్నమాట. అంటే మనకు చెప్పాను కదా లాస్ట్ డేట్ వచ్చేసరికి ట్వంటీ నవంబర్. ఇంకా applications received after due date will not be considered. అంటే మీ రిసీవ్ ఆ డేట్ తర్వాత మీ యొక్క అప్లికేషన్స్ అయితే రిసీవ్ చేసుకుంటే వాళ్ళకైతే సంబంధం లేదా, మిమ్మల్ని అయితే డిస్క్వాలిఫై అయితే చేస్తారు. ఇంకపోతే అడ్రస్ కూడా మనకి ఇచ్చాడనమాట.
ఫిఫ్త్ ఫ్లోర్ అంటే fifth floor N C U L complex three Siri Insta industrial area August Kranti Marg H A U Z Khans New Delhi. ఈ అడ్రస్కి అయితే మీరైతే పోస్ట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి మెయిల్ ఐడి అడ్రస్ కూడా ఇచ్చాడు. ఇంకా అప్లికేషన్ ఫామ్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క అంటే మీ యొక్క name name of the applicant, మీ యొక్క నేమ్, తర్వాత ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, తర్వాత అడ్వర్టైజ్మెంట్ నెంబరు, ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, మీ యొక్క నేము, మీ యొక్క date of birth, age, father's name, gender, category అంటే మీ యొక్క ఏ క్యాస్ట్ వాళ్ళు, మీ యొక్క అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి అంటే మీ యొక్క ఈమెయిల్ ఐడి అయితే వేయాలి. తర్వాత మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ అయితే ఎంటర్ చేయాలి. ఏది టెన్త్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, లేదా గ్రాడ్యుయేట్ అంటే మీ పోస్టును బట్టి ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, మీ క్వాలిఫికేషన్స్ ఎంతవరకు మీరు చదువుకున్నారో దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ అయితే ఎంటర్ చేయాలి. ఇంకా వర్క్ ఎక్స్పీరియన్స్, ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే, ఇదైతే మ్యాండేటరీ అయితే కాదు, ఖచ్చితంగా కావాలని కాదు, ఎక్స్పీరియన్స్ ఉండాలని మ్యాండేటరీ అయితే కాదు. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇంకొద్దిగా బెనిఫిట్ అనమాట. దాంతోపాటు టెక్నికల్ స్కిల్స్ అంటే మీకు ఏమైనా స్కిల్స్ ఉంటే ఆ స్కిల్స్కి సంబంధించి ఎంటర్ చేయండి. ఇంకా అడిషనల్ స్కిల్స్ అండ్ క్వాలిఫికేషన్స్, ఏమైనా ఇంకా వేరే క్వాలిఫికేషన్స్ ఉంటే ఆ క్వాలిఫికేషన్స్కి సంబంధించి ఎంటర్ చేయండి. స్కిల్స్ కూడా, కీ అచీవ్మెంట్, ఈ అన్ని డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసిన తర్వాత మీరైతే ఈ ఇది మెయిల్కి అయితే పంపించాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే చెప్పాను కదా ఆ మెయిల్ అడ్రస్. ఇది గాయస్ Notification ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అయితే డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్స్ అంటే governmentjobs మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఈ Notification వచ్చేసరికి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు పోయి ఉపయోగపడకపోయినా వాళ్ళకైతే ఉపయోగపడవచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.